హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు నేనైతే పండగలకి చేసుకునే కొబ్బరి బూరెల్ని ఎలా చేసుకోవాలి అన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే ఇవి చాలా అంటే చాలా ఈజీగా, అలాగే పొంగుతూ మెత్తగా ఉండేలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి అన్నది కూడా క్లియర్గా మొత్తం కూడా ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. వీటికి పెద్ద కష్టపడాల్సిన పనేమీ లేదండి. కేవలం చిన్న చిన్న టిప్స్తో వీటిని చేశారంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసేవారైనా సరే చాలా ఈజీగా ఇలా చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా ఈ కొబ్బరి బూరెలను అయితే చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో ఒక్కళ్ళమున్నా సరే వీటిని అయితే చేసుకోవచ్చండి. కాబట్టి వీటిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో నేను ఇక్కడైతే కేజీ పావు వరకు బియ్యం తీసుకున్నానండి. తడి బియ్యం అన్నది మనం ఒక పావు కిలో వరకు ఎక్కువనే ఉంచుకోవాలి. అప్పటికప్పుడు తడిపిండి అయితే దొరకదు కాబట్టి మనం బియ్యం పోసుకునేటప్పుడే కొన్ని ఎక్కువ పోసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కేజీ పావు బియ్యం పోసేసుకొని దీన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి ఒక నైట్ మొత్తం నాననివ్వండి. ఇప్పుడు పొద్దున్నే మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వీటిని శుభ్రంగా కడిగేసుకొని జల్లగిన్నెలో వేసేసి వాటర్ మొత్తం పోయిందాకా కూడా పక్కన ఉంచుకోండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఒక కాటన్ క్లాత్ మీద అయినా సరే ఒక రెండు నిమిషాలు వాటర్ అన్ని పోయేంత వరకు ఆరనివ్వచ్చు. ఇవి మొత్తం వాటర్ పోయేసరికి మనం బెల్లం కొబ్బరి తీసుకుందాం. నేను ఇక్కడ కేజీ బియ్యం తీసుకున్నాను కదా, కేజీ పావు బియ్యానికి ముప్పావు కిలో బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కొబ్బరికాయనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అలాగే కొబ్బరిని తురుముకొని ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఈ బియ్యం మొత్తం కూడా వాటర్ అయితే పోయాయి కదా అండి. సో మిక్సీ జార్లో వేసేసుకొని పిండి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీని పట్టుకోండి. కావాలంటే ఇక్కడ మీకు మిల్లుకైనా ఇవ్వచ్చండి. నేను ఇక్కడ కేజీ కాబట్టి మిక్సీ జార్లో వేసి మిక్సీని అయితే పడుతున్నాను. మీకు మిల్లు దగ్గరలో ఉన్నట్టయితే మిల్లుకైనా సరే పట్టించుకోవచ్చు. చూసారు కదా, కొన్ని కొన్ని మిక్సీ జార్లో వేసుకుంటూ ఈ విధంగా మిక్సీని పట్టుకొని జల్లెడ వేసుకోండి. జల్లెడ వేసుకున్న తర్వాత ప్రతిసారి కూడా ఈ విధంగా పిండిని అదుముకున్నామంటే పిండి అన్నది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం జల్లెడ పట్టుకున్న దానిని ఈ నూక మొత్తం కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ కొన్ని బియ్యం వేసుకొని మళ్ళీ పట్టుకొని ఇదే విధంగా జల్లెడ పట్టుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇదే విధంగా బియ్యాన్ని మొత్తం కూడా మిక్సీని పట్టేసుకొని జల్లించుకొని ఇప్పుడు దీనిని మొత్తం కూడా బాగా అదిమేసుకొని మూతను పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల పిండి అన్నది మనం పాకం పట్టే లోపల ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ జార్ని తీసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి మనం ఈ విధంగా కొబ్బరి ముక్కల్ని చేసుకొని ఉండాలి. కావాలి అంటే మీరు తురుముకోవచ్చు. నేనైతే ఇక్కడ కొబ్బరి ముక్కల్ని కట్ చేసి ఈ విధంగా మిక్సీని పట్టుకున్నాను. ఇప్పుడు దీనిని కూడా పక్కన ఉంచేసుకొని బెల్లాన్ని కూడా తురుముకొని ఉంచుకున్నాం కదా, కేజీ పావు బియ్యానికి ముప్పావు కిలో బెల్లం అయితే సరిపోతుంది. ఈ బెల్లాన్ని ముందుగా ఈ విధంగా నలగొట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి చూసారు కదా, ఒక టీ గ్లాస్ అంత వరకు కూడా వాటర్ని పోసుకొని బెల్లం కరిగేంత వరకు ముందుగా కరిగించుకోండి. ఒకసారి బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకొని ఒక పెద్ద గిన్నెలోకి పోసుకొని ఉంచుకోండి. ఇప్పుడు దీనిని స్టవ్ మీద పెట్టేసుకొని పాకం వచ్చేంత వరకు కూడా మనం ఈ బెల్లాన్ని కలుపుకుంటూ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఈ బెల్లం సిరప్ వాటర్లో వేసేసుకొని మనం పాకం వచ్చిందా లేదా అన్నది చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్లోకి బెల్లం సిరప్ అయితే వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకి చేతిలోకి తీసుకొని ఈ విధంగా ఉండైతే అవ్వాలన్నమాట. ఈ విధంగా అయ్యిందంటే సరిపోతుందండి. ఇప్పుడు పాకం అయితే వచ్చేసినట్టే. ఇప్పుడు మనం ముందుగా మిక్సీని పట్టుకున్న కొబ్బరిని అయితే వేసేసుకోండి. అలాగే యాలకుల పొడి కూడా వేసుకోండి. నేను కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడే దీంట్లోకి రెండు యాలక్కాయలు కూడా వేసేసుకొని మిక్సీని పట్టుకున్నాను. కాబట్టి ఇప్పుడు దీంట్లోకి కొబ్బరిని కూడా వేసేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసి స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకొని పాకం అనేది దించేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెంగా పిండి పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, పాకం తిప్పేటప్పుడైతే ఇద్దరుంటే చాలా త్వరగా అయిపోతుందండి. లేదు ఒక్కళ్ళు ఉన్నా సరే కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం కలుపుకుంటూ తిప్పుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, నేను పోసిన బియ్యానికి అలాగే బెల్లానికి కరెక్ట్గా సరిపోయిందండి. పాకం అన్నదైతే ఈ విధంగా ఉండాలన్నమాట. పిండి అన్నది చూసుకుంటూ పోసుకోండి. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండేలా చూసుకొని పోసుకోండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తాన్ని కూడా పిండి పిండి అనేది మరీ లూజ్గా ఉండద్దు, అలానే మరీ టైట్గా కూడా ఉండద్దండి. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి అప్ప చేయటానికి వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని మొత్తాన్ని కూడా మంచిగా అదుముకొని దీనిపైనుంచి కొంచెం ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ పోయటం వల్ల పిండి అనేది గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఇలా పోసుకొని ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి పక్కన ఉంచుకోండి. అప్పుడు పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే పోసుకోండి. మనం ఆయిల్ వేడే లోపల పిండిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకుందాం. పిండి అనేది అప్పటికప్పుడు కొంచెం కొంచెంగా గిన్నెలోకి గిన్నెలో నుంచి ప్లేట్లోకి తీసుకోవాలండి. మొత్తం మనం మూతను తీసి ఉంచితే పిండి అనేది గట్టిపడి మనకి చేయడానికి కష్టమవుతుంది. అలాగే అప్పలు అన్నది పగుళ్ళు వస్తుంది. కాబట్టి ఈ విధంగా పిండి అన్నది గిన్నెలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీటిని ఉండల్లాగా చేసుకొని ఉంచుకోండి. ముందుగా మనకి చేతికి ఆయిల్ రాసుకొని అలాగే కవర్లకు కూడా ఆయిల్ రాసుకొని ఉంచాలన్నమాట. ఇప్పుడు పిండిని చిన్న చిన్నగా తీసుకొని ముద్దలు ముద్దలుగా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల మనం ఫాస్ట్గా అప్పాన్ని చేసేసి కాగున్న ఆయిల్లోకి వేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఈ సైజ్ అయితే సరిపోతుంది. అలాగే మందం కూడా ఎక్కువ అవసరం లేదండి, మామూలుగా ఉండాలి. మరీ మందంగా ఉన్నా కూడా పిండి పిండిగా ఉంటుంది, పలుసగున్నా కూడా విరిగిపోతాయి కాబట్టి చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్క దాని తర్వాత ఒకటి అప్ప అన్నది వేసుకుంటూ ఉండండి. ఒక్కసారి ఆయిల్ కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే అప్పలు అన్నది వేసుకొని వేయించుకోవాలండి. అలా అయితేనే మంచిగా లోపల వరకు అప్ప అన్నది ఉడుకుతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టాము అంటే మంట ఎక్కువ ఉండటం వల్ల పైన కలర్ వచ్చేసి లోపల ఉడకదు, పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పలు అన్నది చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా ఎలా పొంగాయో. ఈ విధంగా పొంగుతున్న వాటిని ఇప్పుడు మనం టిష్యూ పేపర్లోనన్నా లేదంటే పేపర్ మీదన్నా వేసుకోండి. ఎందుకంటే కొబ్బరి బూరెలు ఎలా అయినా కొంచెం ఆయిల్ పీలుస్తాయి కాబట్టి ఒక న్యూస్ పేపర్ మీద అయితే వేసేసుకోండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. ఇప్పుడు ఇదే విధంగా మళ్ళీ పిండిని తీసుకుంటూ చేసుకుంటూ మనం ఆయిల్లోకి వేసేసుకున్నామంటే సరిపోతుంది. మనకి ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా కూడా అప్ప అన్నది పొంగదు, అలాగే ఒకదానికొకటి అతుక్కొని మంచిగా రావు. కాబట్టి మనకి ఆయిల్ కళాయికి ఆయిల్లోకి ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఈ విధంగా ఒకటి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకటి ఇలా వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాలేంత వరకు కాల్చుకొని తీసేసుకోండి. వీటిని మనం వత్తకూడదండి, డైరెక్ట్గా అలాగే తీయాలి. అరిసెలు మాత్రమే ఒత్తుకుంటాం కదా, వీటిని అయితే వత్తాల్సిన పని లేదు. కేవలం ఇలా తీసేసి వేరే గంటలోకి వేసుకొని ఆయిల్ పోయేంత వరకు ఉంచుకొని టిష్యూ పేపర్ మీద వేసుకున్నామంటే మనకి తినేటప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉండదన్నమాట. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే కొబ్బరి బూరెలు అన్నది మెత్తగా ఉంటాయి, అలాగే పొంగుతూ కూడా వస్తాయి. మనకి కేవలం ఉండపాకం వచ్చేసి ఉంటుందంటే సరిపోతుంది. అలాగే కళాయిలో వేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉండాలి. మనం అప్పలు వేయించుకునేటప్పుడు మీడియంలో స్టవ్ పెట్టేసుకొని వేయించుకున్నామంటే లోపల వరకు వేగి అప్ప అన్నది తినేటప్పుడు పిండి పిండిగా రాలకుండా మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇలా చేసిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే వారం వరకైనా సరే మనం తినేయచ్చండి. వారం కంటే ఎక్కువ ఉంటే మాగిపోయిన వాసన వచ్చి అంత టేస్ట్ అనిపించవు. కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకున్నామంటే కొన్ని కొన్ని చేసేసుకొని మళ్ళీ కావాలి అన్నప్పుడు మళ్ళీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.